హలో అండి, ఎలా ఉన్నారు? ఆలుగడ్డ అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టం కదా. మేమైతే మా ఊర్లో ఉర్లగడ్డ అంటాము, మీరేమంటారో చెప్పండి. ఇక్కడ తెలంగాణలో అయితే ఆలుగడ్డ అంటారు, మరి కొంతమంది బంగాళదుంప అంటారు. ఎలా అన్నా కానీ ఒకటే కదండి. ఇక ఆలుగడ్డ పసుపు ఉప్పు వేసి కొద్దిగా ఉడకబెట్టుకొని ఒక 10 నిమిషాలు, ఇంకా తర్వాత పోపుకేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ లోపు దంచుకున్నాను, అది కూడా వేసేసుకొని మరి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఈలోపు పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసిన తర్వాత మరో 2 నిమిషాల తర్వాత పసుపు ఉప్పు వేసుకొని తగినంత కూరకి మరో 2 నిమిషాలు వేయించుకొని ఇంకా వెంటనే కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇంకా మరో 2 నిమిషాల తర్వాత ఇంకా ఆలుగడ్డ వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి, ఉప్పు కారం అంతా పట్టేదాకా. ఇంకా కొన్ని నీళ్ళు పోసుకొని అలా ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాలు. ఉడికితే కూర దగ్గర పడిపోతుంది. ఇంకా ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి ఏదైనా మీ ఇష్టం వచ్చిన మసాలాలు వేసుకోవచ్చు, బాగుంటుంది.